శ్రీమాత్రే నమః. సుజాత ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఒక టాపిక్ పైన మాట్లాడుకుందాం. ఆ టాపిక్ ఏమిటంటే 18 పురాణాలు. నేనైతే వడ్డిపర్తి పద్మాకరం గారి పురాణాలు వింటూ ఉంటానండి. అంటే మొత్తం కాలేవు 18, ఒక 4-5 అయినట్టున్నాయి. అందులోన అవి వినడం వలన ఏమిటంటే మనకు జీవిత సత్యం గురించి తెలుస్తుంది. అందులోనే ఏమిటి అంటే చాలా స్టోరీస్ ఉంటాయి. చాలా అంటే ఎన్ని స్టోరీస్ అంటే ఒక వేల లక్షల స్టోరీస్ ఉంటాయి అన్ని పురాణాలలో కలిసి. అవి ఒక్కొక్క స్టోరీకి ఒక్కొక్క మోరల్ ఆఫ్ the story ఉంటుంది. మోరల్ ఆఫ్ the story అంటే ఇప్పుడు అందులోన ఉన్న మోరల్ మనకు ఒక్కొక్క జీవితం గురించి సత్యాన్ని తెలియజేస్తూ ఉంటుంది ఆ మోరల్. అలా మనం లక్షల స్టోరీస్ వింటాం అనుకోండి, మనకు జీవిత సత్యం గురించి అనేది తెలుస్తుంది. మనం పిల్లలతోటి ఎలా ఉండాలి, పెద్దవాళ్ళతోటి ఎలా ఉండాలి, అత్తమామలతోటి ఎలా ఉండాలి, అమ్మ నాన్నలతో, అన్న చెల్లెలతో, అక్క చెల్లె అన్నదమ్ములతో ఎలా ఉండాలని అన్నిటి గురించి ఉంటుంది. ఎవరు నమ్మాలి, ఎవరు నమ్మకూడదు, అసలు అందులోన లేని విషయం అంటూ ఉండదండి. అందుగురించే ఆడవాళ్ళైనా మగవారైనా పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు కంపల్సరీ పురాణాలలో ఉన్నది తెలుసుకోవాలి. పురాణాలలో ఉన్నది తెలుసుకోవాలంటే అవన్నీ చదవాలి. చదవాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదా. ఈ మధ్యన జనాలకు టైం లేదు, టైం లేదు అంటారండి. టైం లేని వాళ్ళకు మనకు యూట్యూబ్ ఉంది కదండి. యూట్యూబ్లో చాలామంది పండితులు చాలా విషయాల గురించి ప్రవచనాలు పెట్టారండి. అందులోన 18 పురాణాలు గురించి కూడా చాలామంది పెట్టారు. పద్మాకరం అయితే అన్ని పురాణాల గురించి పెట్టారండి. అవి కంపల్సరీ మనము విన్నామనుకోండి, అందులోన ప్రతి ఒక్క విషయం చాలా బాగా క్లారిటీగా చెప్పారు. అందరూ పండితులు, చాలా మంది పండితులు చాలా బాగా చెప్పారు. ఒక్కొక్కటి ఎంత చాలా బాగుంటుందంటే మనకు ఇట్లా సినిమాలు చూస్తే ఎలా అనిపిస్తుందో ముందు క్లారిటీగా కనిపిస్తుంది. అదేవిధంగా మనము ఈ స్టోరీస్ వింటుంటే కూడా ఇంకా వినాలి, ఇంకా తర్వాత ఏమవుతుంది అలా అనిపిస్తుంది. మన స్టోరీస్ విన్నట్టుగా ఉండదండి, సినిమా చూస్తున్నట్టే క్లారిటీగా అర్థమవుతుంది. అంత బాగా చెప్తున్నారు పండితులందరూ, చాలా బాగా చెప్తున్నారు. యూట్యూబ్లో ఇలా పెట్టి ఎంత మంచి చేస్తున్నారు జనాల కంటే చాలా మంచి చేస్తున్నారు. వెనకట అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉండేవి కావు. ఇప్పుడైతే దాదాపుగా చాలా మంది దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉంటున్నాయి. యూట్యూబు అందరూ చూస్తున్నారు. ఇలా ఏది పడితే అది యూట్యూబ్ చూడడం కంటే ఇలా ప్రవచనాలు పెట్టుకొని వినడం చాలా మంచిదండి. ఇప్పుడు అంటారు కదా, మనకు వినడానికి కానీ చదవడానికి కానీ టైం లేదు అని అంటుంటారు. అలా టైం లేదు అని అనడానికి వీల్లేదండి. ఎందుకంటే టైము ఉంటుంది. మనము ప్రత్యేకించి వినవలసిన అవసరం లేదండి. నేనైతే ఎప్పుడు ప్రత్యేకించి ప్రవచనాలు విననండి. నేను పని చేసుకుంటూనే వింటాను. పొద్దున వంట చేసేటప్పుడు కానీ, బోళ్ళు తోమేటప్పుడు, ఐరన్ చేసేటప్పుడు కానీ, ఇల్లు క్లీనింగ్ చేసేటప్పుడు కానీ, ఇలా ఏ పనైనా చేస్తూ ఉన్నప్పుడు ప్రవచనాలు ఆన్ చేసేసి నేను పని చేస్తూ ఉంటానండి. అలా చేయడం వలన మనకు మూడు మూడు లాభాలండి. ఒకటి టైం సేవ్ అవుతుంది, ఒకటి మనకు టైం పని కూడా చేయడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మళ్ళీ మనకు జ్ఞానం కూడా వస్తుంది. ప్రవచనాలు అన్నీ వింటుంటే జ్ఞానాన్ని కూడా పెంచుకోగలుగుతాము. మనం తెలుసుకున్న విషయాలని మన పిల్లలకు, మన భర్తకు అందరికీ చెప్పుకుంటూ ఉండాలి. మనకు తెలిసిన వారికి, వినాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పాలి. ఇలా చెప్పడం వల్ల వాళ్ళు కూడా మంచి నడవడికలో ఉంటారు, మనకు కూడా మంచిదండి. ఎందుకంటే మనం వింటూ ఉంటాం కాబట్టి మనకు లోక జ్ఞానం కానీ అన్నిటి గురించి తెలుస్తుంది. అప్పుడు పురాణాలలో ఓన్లీ లోక జ్ఞానం కాదండి, పూజలు ఎలా చేయాలి, నోములు వ్రతాలు ఎలా చేయాలి, ప్రతి విషయాన్ని గురించి చాలా క్లారిటీగా ఉంటుందండి. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో పెడతారు కదా, వాళ్ళకు తెలిసింది నరదృష్టి గురించి కానీ, ఇలా చేస్తే మంచి జరుగుతుంది, అలా చేస్తే మంచి జరుగుతుంది అని మనం ఎన్నో వీడియోస్ చూస్తూ ఉంటాము. కానీ మనకే నమ్మబుద్ధి కాదు, ఏది నిజము ఏది అబద్ధం అనేది క్లారిటీ ఉండదు. మనకు క్లారిటీ రావాలంటే నిజాలు అంటే 18 పురాణాలు, పురాణాలే ప్రమాణాలు. ప్రమాణాలు ఉన్న విషయం పైననే మనకు నమ్మకం ఉంటుంది. ప్రమాణాలు అంటే పురాణాలే. అందుగురించి మనము పురాణాలలో ఉన్న విషయాలే ప్రమాణాలని మన వేదం కూడా చెప్తుంది. వేదాలలో ఉన్న విషయాలైనా పురాణాలలో విషయాలైనా కూడా ప్రమాణమని. అందుగురించి మనము ఏది చేయాలన్నా అందులోనూ ఉన్నట్టుగా చేస్తేనే కరెక్ట్ అండి. అందరూ ఏదో ఏదో పెడతారండి, ఇలా చెయ్యుర్రి పూజలు, అలా చెయ్యుర్రి, నన్ను దృష్టి పోవాలంటే ఇలా చెయ్యుర్రి, ఎన్నో పెడతారు. అవన్నీ మనకు ప్రమాణాలా కాదా అని మనం అన్నీ చూస్తుంటాము. వీళ్ళని వాళ్ళని అందరినీ అడుగుతూ ఉంటాము. ఏది నిజం అన్నది మనకు తెలియదు, క్లారిటీ రాదు. ఏది చేయాలి ఏది చేయకూడదు, మనకి ఇలా చేసినా కూడా జరగడం లేదు మంచిగా, అలా ఎన్ని చేస్తున్నాం అయినా మనకు మంచి జరగడం లేదు అని అలా మనము క్లారిటీ ఉండదండి. అదే మనము పురాణాలలోకి వెళ్ళి పురాణాలలో తెలుసుకొని మనం చేశామనుకోండి, అవి ప్రమాణాలు, నిజాలు అన్నట్టుగా. అలానే చేసేదే కరెక్ట్. ఏ పూజ అయినా ఏ వ్రతమైనా ఏదైనా అందులో ఉన్నదే కరెక్ట్. ఇక మిగతాన్ని ఎవరికి తోచినట్టుగా వారు వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటో లేకుంటే వాళ్ళకి తెలిసిన విషయాలని చెప్తూ ఉంటారండి. అలా కాకుండా మనము నిజాలు తెలుసుకోవాలి, ప్రమాణాలు కావాలంటే పురాణాలు వినాలి. ఇలా విని మనము మన పిల్లలకు కానీ మనకు తెలిసిన వారికి కానీ చెప్తూ ఉంటే వారు కూడా నమ్ముతూ ఉంటారు.
నమ్మాలి, నమ్ముతూ ఉంటారు కాదు, ఇదే నమ్మాలి. పురాణాలే ప్రమాణాలు. ఇది నిజమండి. నేను ఈ విన్న స్టోరీస్ ఉంటాయి కదండి, నేను మా బిడ్డకు, మా కొడుకు, మా ఆయనకు చెప్తూ ఉంటాను. వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లో మామూలుగా వినేవాళ్ళు. ఇప్పుడైతే నేను ఏ రోజు విన్నది అదే రోజు తెల్లారి అలా చెప్తూ ఉంటే ఇంకా దాని తర్వాత ఏమైంది అమ్మ, ఇంకా ఏమైంది చెప్పు అని అట్లా మా ఆయన అడుగుతూ ఉంటారు. నేను అంటా ఇంకా వినలేదు, ఇంకా మొత్తం విన్నాక దాని తర్వాత స్టోరీ చెప్తానని. ఎందుకంటే వాళ్ళు వినడానికి కొంత మా ఆయనకు టైం ఉండదంటారు. ఏ పిల్లలైతే ప్రత్యేకించి అదేం వినాలి ఇంట్రెస్ట్ లేదంటారు, అలా ఉంటుంది కదా. మనము విని వాళ్ళకి చెప్పిన అంటే మనము ఇప్పుడు నేను ఒక్కదాన్ని వినడం వల్ల మా ఇంట్లో ముగ్గురికి చెప్తున్నాను. అలానే అట్లా ఒక్కరు వినడం వల్ల ముగ్గురు నలుగురికి చెప్పడం వల్ల వాళ్ళు నలుగురు విన్నా వినకపోయినా కూడా మనము చెప్పిన వాళ్ళం అవుతాం కదా. వాళ్ళు కూడా ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉంటారు. ఒక్కరు వినడం వలన ఎంతమందికి యూజ్ అవుతుంది. ఇంత మంచి జ్ఞానాన్ని ప్రసాదించే యూట్యూబ్ ఛానల్ని మనము సద్వినియోగం పరుచుకోవాలండి. కంపల్సరీ వినాలి. చదవడానికి టైం లేకపోయినా విని అయినా తరించుకోవాలి, మన జన్మని ధన్యం చేసుకోవాలి. మన పురాణాలు వినడం వలన మన సంస్కృతి, మన ప్రాచీనం ఏంటిదని అన్నీ తెలుస్తాయి. ప్రతి ఒక్క స్టోరీస్ ఎంత బాగున్నాయంటే ఇప్పుడు పిల్లలకు మనము పితృ దోషాలున్నా ఎవరికైనా ఏమన్నా పితృలకు ఎలా చేయాలి కార్యక్రమాలు కానీ, ఎప్పుడు బియ్యం ఇవ్వాలి, ఎప్పుడు ఎలా చేయాలి, నువ్వులు ఎప్పుడు విడవాలి, అమాస నాడు ఏం చేయాలి, ఇలాంటివన్నీ ప్రవచనంలో ఉన్నాయండి. మార్కండేయ చరిత్రలో మనాలస, మార్కండేయ పురాణంలో మదాలస చరిత్రలో ఉన్నాయండి. నాకు చాలా బాగా నచ్చింది పద్మాకరం గారు చెప్తే, చాలా బాగా అర్థమైంది కూడా. కానీ అన్ని విషయాలు యాదికి లేదు, గుర్తుకు లేదు. నేను మా కొడుకు చెప్పిన, మా బిడ్డకు చెప్పిన, ఇట్లా చేయాలి పితృలకైనా ఎవరికైనా పితృలకు ఎలా కార్యక్రమాలు చేయాలి అని చెప్పాను. గరుడ పురాణంలో ఉన్న అన్నీ కూడా దాదాపుగా ఈ మార్కండేయ చరిత్రలో కూడా ఉన్నాయి అంటే ఇప్పుడు ప్రవచన ఈ 18 పురాణాలు ఉంటాయి కదండి, ఒకదానిలో ఉన్నాయి ఇంకొక దానిలో కూడా ఉంటాయి. ఒక టాపికే అందులోనే వస్తాయి, వేరు వేరు స్టోరీస్ రూపంలో వస్తూ ఉంటాయండి. అట్లా మనం అన్నీ విన్నామనుకోండి మనకు క్లారిటీ వచ్చేస్తుంది, ఎలా ఏ దానికి ఎలా చేయాలని. ప్రతి ఒక్కొక్క స్టోరీకి వేరు వేరులాగా స్టోరీ ఉంటుంది కదా, దానికి వేరు వేరు టైటిల్ తోటి ఉంటుంది, చాలా బాగుంటాయి. మీరు ఒకసారి విను స్టార్ట్ చేయండి. ఒకసారి విను స్టార్ట్ చేస్తే వాళ్ళే మీరే మళ్ళీ వింటూ వింటూ ఉంటారు. ఇదే అండి నేను చెప్పాల్సింది. పురాణాలు మన జీవిత ప్రమాణాలండి. మనము ఎలా ఉండాలి అనేది మన జీవిత ప్రమాణాలు. పురాణాలే మన జీవిత ప్రమాణాలు. కంపల్సరీ పురాణాలు వినండి, మన జీవితాల్ని తరించుకోండి, తరింపజేసుకోండి.
ఇదే జీవిత సత్యం అండి. ఇదేనండి నేను ఈరోజు మీకు చెప్పాలని అనుకున్న విషయం. నేను ఏదైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. నేను ఏదేమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. ఇదండి ఈరోజు వీడియో. ప్రకృతితోటి ఉందాము, ఆరోగ్యంగా ఉందాము.